మంచినీళ్ళు తెచ్చాను సెంటర్లోకి వెళ్ళి. మొక్కలకి నీళ్ళు వేయాలి, వంగ మొక్కలకి. కాయలు మళ్ళీ దిగినాయి. నీళ్ళు వస్తే కొద్దిగా అంత పెద్ద దిగి. అందాక ఇలా కట్టండి. ఒరే మీరు చెప్పులు తీసేయండి. హోంవర్క్ ఇచ్చారా? సరే చెప్పులు తీసి అక్కడ పెట్టి. ఒరే ఏం చేయకు, నేను పడేస్తానులే. చెప్పులు తీసి అక్కడ పెట్టి కాళ్ళు కడుక్కోండి. నేను మొక్కలకు నీళ్ళు వస్తాను ఈ లోపు. మసకొచ్చేస్తుంది అయినా.
సింక్ శుభ్రంగా కడిగేసాను, అన్నం వండేసాను పిల్లలకి. తర్వాత వంటగది కింద శుభ్రంగా తుడిచాను. హాల్ మొత్తం గదులు మొత్తం తుడిచేసాను. బయట వాకలు తుడిచేసాను. పిల్లలిద్దరూ స్నానాలు చేసేసారు. యాస్మిని హోంవర్క్ రాసుకుంటుంది. యాస్మిని హోంవర్క్ రాసుకున్నాక అన్నం తినమ్మా. ఎరా రాసుకో. సత్యవతి పొద్దున్న బట్టలు ఉతికింది. బట్టలు ఆరిపోయాక తీసి ఇక్కడ వేసాను. సత్యవతి వచ్చాక మడతెట్టుకుంటుంది. పిల్లలిద్దరూ స్నానం చేసేసిన తర్వాత ఆదిత్యకి నేను అన్నం వేసాను, అన్నం తింటున్నాడు. యాస్మిని మాత్రం అన్నం ఇప్పుడు తిందంట. యూట్యూబ్లో చూసుకుంటూ బొమ్మలు వేస్తుంది. ఎరా మీ మిస్ అయ్యమన్నదా అయితలుగా ఆగు సరే ఒకసారి చేదేమో సరే. ఈ బొమ్మ ఇందులో వేస్తున్నావా? బాగానే వేసారు అలగలగా. దగ్గరికంటే ఇట్టు సరే. పర్లేదు బాగానే వేసావు.
ఏదైనా పేపర్ ఉందా? కవర్.
ఇదిగో కవర్. ఇవాళ మళ్ళీ డబ్బులు ఏంటి అక్కడ?
నల్లగా అంటారు కూడా.
టేస్ట్ ఎక్కువ వస్తుంది ఇది. ఎందుకు మరి బాగుంటుంది, జిగురు కూడా ఉంటుంది. కవర్లో పెట్టినా?
కవర్ ఒకటి ఇవ్వండి.
మీనులు ఉన్నాయి, సున్నుండలు కావాలంటే మీకు తెల్ల మీను.
అలాగే అలాగే.
ఇది సాయి మీనులు కావాలంటే ఉన్నాయి, సాయి మీనులు ఉన్నాయి, సాయి మీనులు ఉన్నాయి. ఎప్పుడు పప్పు ఉంది.
ఈ టీవీ మీద కన్నా కిటికీల మీదకే బాగున్నాయి అందంగా. యాస్మిని తెలివితేటలు అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టింది. ఎరా యాస్మిని, ఈరోజు బట్టలు ఏంటి మీకు? బ్లాక్ యూనిఫామా? ఆహా. సరే కడుకో, బేగ్ కడుకో. నడవరా రేయ్. ఇదేంటి పందికొక్కు కాయ తినేసిందా? యూనిఫామ్ అంటే ఎక్కడున్నా? ఇందా రా తీసుకుంది కానీ రా. నీ అక్కి తీసి మీ పనులు మీరు చేసుకుంటాం అలవాటు చేసుకోండి రా. ఈ చొక్కా ఎవరిది?
నాది.
అక్కదేది?
ఇదిగో.
తీ.
ఏంటక్క?
ఇందా.
పిచ్చికా?
తీసుకెళ్ళి ఎక్కడిది?
నిక్కరి నిక్కరి రెండు.
నడు స్నానం చేద్ది కానీ నడు. వేసారు జళ్ళ. ఇక నువ్వు కూడా ఇలా అన్నం వేసుకెళ్ళి ఇట్రా. వెళ్ళు, చేతులు కడుక్కుని అన్నం వేసుకో. లోన సింక్లో కడిగేసుకోరా.